Hello friends, welcome to K Talks. Kalki 2898 movie 1100 కోట్లు కలెక్షన్ చేస్తుందని మన ఛానల్లో ముందే చెప్పాము. దాన్ని మీకు ఈరోజు ప్రూఫ్తో సహా చూపిస్తాను. Kalki movie 2024 జూన్ 27వ తారీఖున రిలీజ్ అయింది. మరి మన ఛానల్లో 2024 జూన్ 13వ తారీఖున Kalki 2898 AD hit or flop అనే వీడియోలో Kalki movie 1100 కోట్లు కలెక్షన్ చేస్తుందని చెప్పాము. అండ్ Kalki movie హిట్ అవుతుందని కూడా చెప్పాము. అంత కరెక్ట్గా ఎలా చెప్పావు అంటారా? నేనేమి
వేణుస్వామి గారిలా
prabhas జాతకము ఆల్మోస్ట్ ఆల్ ఆయన జీవితంలో ఆయన హైప్స్ అయిపోయినాయి.
సిద్ధాంతిని కాదు.
సో ఇప్పుడు prabhas సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు అందరూ కూడా జాతకాలు చూపించుకోవాల్సిందే.
ఓన్లీ మూవీని, మూవీలోని క్యాస్ట్ని అండ్ డైరెక్టర్ తీసే విధానాన్ని ఇవన్నిటిని క్యాలిక్యులేట్ చేసుకొని చెప్పాను. వీడియో ప్రూఫ్ అని చెప్పి ఓన్లీ వీడియో తమ్ముళ్ళు మాత్రమే చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఈ వీడియోనే ప్లే చేసి చూపించేవాడిని. కాకపోతే ఇది మన ఛానల్లో మొదటి వీడియో కాబట్టి ఆ వీడియోలో వాయిస్ అంత ఫ్లోగా ఉండదు. అందువల్ల ఆ వీడియో చూడడానికి నాకే ఓపిక కావాలి. కాబట్టి మీరేం కంగారు పడమాకండి. ఆ వీడియోలో నేను ఎలా అనాలిసిస్ చేశానో ఈ వీడియోలో యాస్టిస్ చెబుతాను. Kalki మూవీలో అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు, prabhas గారు ఇలా పెద్ద పెద్ద స్టార్ కాస్ట్ ఉంది. కాబట్టి వాళ్ళల్లో అమితాబ్ బచ్చన్ గారికి 200 కోట్ల నుంచి 350 కోట్ల మార్కెట్ ఉంది. నెక్స్ట్ కమల్ హాసన్ గారు ఈ మధ్యనే విక్రమ్ మూవీతో ఇండస్ట్రీ హిట్ కొట్టి ఫామ్లో ఉన్నారు. కాబట్టి ఆయనకి 200 కోట్ల నుంచి 300 కోట్ల దాకా ఆయనకి మార్కెట్ ఉంది. మరి నెక్స్ట్ prabhas గారు, ఆయన బాహుబలి 1, బాహుబలి 2 ఈ మూవీస్తో పాన్ ఇండియా రేంజ్లో prabhas గారికి మార్కెట్ ఉంది. అందువల్ల Kalkiకి 300 నుంచి 650 కోట్లు ఆయన వల్ల వచ్చే అవకాశం ఉంది. అండ్ మిగతా క్యామినోస్ అండ్ యాక్టర్స్ వల్ల 25 నుంచి 100 కోట్ల లోపు వచ్చే అవకాశం ఉంది. వీటన్నిటిని టాలీ చేసుకొని యావరేజ్ చేసుకుంటే Kalki మూవీకి 900 కోట్ల నుంచి 1100 కోట్లు వచ్చే అవకాశం ఉంది అని ఆ వీడియోలో చెప్పాను. అందరూ యాక్టర్ల గురించే చెప్పాను అంటారా? మరి డైరెక్టర్ ఏంటి, ఆయన వల్ల ఏం డబ్బులు రావా అంటారా? వీళ్ళందరికీ ఎంత బడ్జెట్ పెట్టచ్చు, ఎంత కలెక్షన్స్ వస్తాయి అనేది క్యాలిక్యులేషన్ చేసుకొని నిర్మాతలకు చెప్పేది డైరెక్టర్ మాత్రమే. సినిమాని ఏ విధంగా తీయాలి అన్నింటిని చేసేది కేవలం డైరెక్టర్ మాత్రమే. ఏ యాక్టర్ ఎంత చేసినా డైరెక్టర్దే మెజారిటీ రోల్ ఉంది. కాకపోతే మనకు స్క్రీన్ మీద వీళ్ళు మాత్రమే కనపడతారు కాబట్టి వీళ్ళ గురించి మాత్రమే చెప్పడం జరిగింది. ఓకే ఎర్త్మేట్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు ఇంత చెప్పినా నమ్మకపోతే ఆ వీడియోనే చూడాలనుకుంటే మన ఛానల్లో ఫస్ట్ వీడియోని చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.